చోహాయి. ఏడవకు ఏడవకు చిన్ని మా అబ్బాయి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు గారు, నీలాలు గారంగా మేము చూడలేము. పాలైనా కారవే బంగారు కళ్ళు. జో హాయి. చిన్ని మా అబ్బాయిని కొట్టింది ఎవరే, కొట్టుగోవుల పాలు కొనిపోయెరమ్మా. జో హాయి. ఏడ్చేటి అబ్బాయికి ఎర్రావుల పాలు, చిన్ని మా కన్నయ్యకి గంగిగోవు పాలు. అందరి అబ్బాయిలు ఆడుకోబోయే, చిన్ని మా కన్నయ్య సిటిగింజకేడ్చే. జో హాయి. ఊరుకో అబ్బాయి ఊరుకోవయ్యా, ఊరుకొనక ఏడిస్తే ఊరడించలేను. ఊరెళ్ళి మీ నాన్న బొమ్మ తెస్తాడు, బొమ్మతో నువ్వు ఆడుకొని బొజ్జోరా. జో హాయి. ఆయి ఆయిని గాయు ఆపదలు గాయు, శ్రీ ఆంజనేయులు చిన్ని బాబుని గాయు. జోల జోలా. జోలల్లు పాడంగా బాలలకు నిద్ర, నాగస్వరం పాడంగా నాగులకు నిద్ర, అమ్మమ్మ పాడంగా మా చిట్టి కన్నకు నిద్ర. చోహాయి. చిలకల్లు చెలరేగి జీడి కొమ్మెక్కు, హంసల్లు చెలరేగి అరటి కొమ్మెక్కు, అబ్బాయి చెలరేగి మామ భుజమెక్కు. అందరి మామలు చందమామలు, అబ్బాయి మామలు రామలక్ష్మణులు. రామలక్ష్మణుల కింద రాలింది పసుపు. చోహాయి.
అందరి పిల్లలు ఆడుకోబోయే, చిన్ని మా కన్నయ్య చిటిగింజకేడ్చే. పిల్లలకి పీటకోళ్ళకి చలి ఎక్కడలేదే. రావే రావే పిట్ట రతనాల పిట్ట, కట్టెదేవే పిట్ట కనకాన్ని గొట్ట, చిన్ని మా కన్నయ్య నిద్రపోకపోతే ఎట్టా. జో హాయి. అందరి అబ్బాయిలకి అటికెల్లో నీళ్ళు, చిన్ని మా అబ్బాయికి బాణల్లో నీళ్ళు. అందరి అబ్బాయిలకి కట్టె ఉయ్యాల, చిన్ని మా కన్నయ్యకి బంగారు ఉయ్యాల. బంగారు ఉయ్యల్లో పట్టు పరుపులేసి చిన్ని మా కన్నయ్యని నిద్రపుచ్చరమ్మ. జో హాయి. కట్ట మీద బొయ్యేటి కర్రియావులారా, ముందల బొయ్యేటి మునియావులారా, వెనకాల బొయ్యేటి నల్లావులారా, పరిగొచ్చి అబ్బాయికి పాలిచ్చి పొండే. జో హాయి. శోభ.